రామన్ గత మూడు సంవత్సరాలుగా తన జీవిత బీమా పాలసీ ప్రీమియంను చెల్లిస్తున్నాడు. ఇప్పటి వరకు అతను తన వార్షిక ప్రీమియం యాభై వేల రూపాయల చొప్పున మూడేళ్లకు లక్షన్నర రూపాయలు చెల్లించాడు. కానీ ఇప్పుడు అతని ఇంటి ఖర్చులు పెరగడంతో ఈ పాలసీని క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. పాలసీదారు పాలసీని మెచ్యూరిటీ కంటే ముందే రద్దు చేయాలని అనుకుంటే దానిని సరెండరింగ్ అంటారు. గడువు తేదీకి ముందే పాలసీని ముగించడం వల్ల పాలసీదారుకు అధిక నష్టాలు వస్తాయి. కానీ వచ్చే ఏడాది నుంచి రామన్ లాంటి పాలసీదారులు పెద్దగా నష్టపోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇన్సూరెన్స్ రెగ్యులేటర్ ఐఆర్డిఏఐ ఇటీవల ఒక కన్సల్టేషన్ పేపర్ని రిలీజ్ చేసింది. ఇక్కడ సాంప్రదాయ జీవిత బీమా పాలసీల సరెండర్ విలువను పెంచాలని ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదన ప్రకారం సరెండర్ చేసిన తర్వాత పాలసీదారులు రెండు రకాల మొత్తాల్లో ఎక్కువ ఉన్నదాన్ని అందుకుంటారు. ఆ రెండు రకాల మొత్తాలు ఏమిటి అంటే గ్యారంటీ ఇచ్చిన సరెండర్ విలువ లేదా ప్రత్యేక సరెండర్ విలువ. అయితే ఈ ప్రతిపాదన కొన్ని ఉత్పత్తులకు మాత్రమే వర్తిస్తుంది. నాన్ పార్టిసిపేటింగ్ ప్రొడక్ట్స్ అంటే పాలసీదారు కంపెనీ లాభాల్లో పాలు పంచుకొని లేదా వాటా పొందని పాలసీలు. ఇటీవల కాలంలో భారతదేశంలో పాలసీ సరెండర్ కేసులు వేగంగా పెరిగాయి. ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ నివేదిక ప్రకారం గత ఐదేళ్లలో సుమారు నలభై ఏడు శాతం మంది వ్యక్తులు తమ జీవిత బీమా పాలసీని సరెండర్ చేశారు లేదా పునరుద్ధరించకుండా ఆపేశారు. దీనికి ప్రధాన కారణాల్లో ఒకటి ద్రవ్యోల్బణం. రామన్ ఈరోజు తన పాలసీని సరెండర్ చేస్తే అతను చెల్లించిన మొత్తం ప్రీమియంలో కొంత భాగాన్ని మాత్రమే తిరిగి పొందుతాడు. దీన్ని సరెండర్ విలువ అంటారు. కంపెనీ పాలసీదారునికి రెండు ఎంపికలు అందిస్తుంది, అంటే రెండు ఆప్షన్లు ఇస్తుంది. మొదటిది గ్యారంటీగా ఇచ్చే సరెండర్ విలువ. దీని కింద పాలసీదారు మూడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మాత్రమే పాలసీని సరెండర్ చేయవచ్చు. పాలసీ హోల్డర్ అంతకు ముందే పాలసీని సరెండర్ చేస్తే ఏమీ పొందలేడు. ఇక సెకండ్ ఆప్షన్ సంగతి చూస్తే పాలసీదారు ప్రత్యేక సరెండర్ విలువను పొందడం గురించి ఉంటుంది. దీనిని చెల్లించిన మొత్తం ప్రీమియం, మొత్తం బోనస్, సరెండర్ విలువ ఆధారంగా నిర్ణయిస్తారు. ఇక్కడ గ్యారంటీ సరెండర్ విలువతో పోల్చితే పాలసీదారు అధిక మొత్తాన్ని పొందే అవకాశం ఉంది. పాలసీదారు మూడు సంవత్సరాల పాటు ప్రీమియంలు చెల్లించినట్లయితే డిపాజిట్ చేసిన మొత్తంలో ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం తిరిగి పొందే అవకాశం ఉంటుంది. నాలుగవ లేదా ఏడవ సంవత్సరంలో సరెండర్ చేస్తే ప్రీమియం మొత్తంలో యాభై శాతం వరకు పొందొచ్చు. కాబట్టి రామన్ తన పాలసీని ఇప్పుడే సరెండర్ చేస్తే అతను లక్షా యాభై వేల రూపాయల్లో ముప్పై ఐదు శాతం అందుకుంటారు. అంటే దాని విలువ యాభై రెండు వేల ఐదు వందల రూపాయలకి తగ్గుతుంది. ఇప్పుడు సరెండర్ విలువకు సంబంధించిన కొత్త ప్రతిపాదన గురించి డీటెయిల్డ్గా అర్థం చేసుకుందాం. దీని కింద ఐఆర్డిఏఐ ప్రీమియంల కోసం ఒక థ్రెషోల్డ్ని ముందే నిర్ణయించింది. వ్యక్తులు తమ పాలసీని సరెండర్ చేసినట్లయితే ఈ థ్రెషోల్డ్ కన్నా ఎక్కువ సరెండర్ ఛార్జీలను ఎట్టి పరిస్థితుల్లో విధించరు. పాలసీ ఎప్పుడు సరెండర్ చేశారనే దానితో సంబంధం లేకుండా ఇది జరుగుతుంది. ఉదాహరణ చెప్పుకుందాం. రామన్ యాభై వేల రూపాయల వార్షిక ప్రీమియంతో ఇరవై ఏళ్ల కాలానికి పాలసీని కొనుగోలు చేశాడు అనుకుందాం. అప్పుడు ఈ పాలసీలో సరెండర్ విలువ ఇరవై వేల రూపాయలని భావిస్తారు. మూడు సంవత్సరాల పాటు ప్రీమియంలు చెల్లించిన తర్వాత పాలసీ గ్యారంటీడ్ సరెండర్ విలువను ఈ విధంగా లెక్కేస్తారు.
ఈ ప్రీమియం కోసం గ్యారంటీడ్ సరెండర్ విలువ ఇరవై ఒక్క వేల రూపాయలు అవుతుంది. ఇది అరవై వేల రూపాయల మొత్తంలో ముప్పై ఐదు శాతంతో సమానం. ఒకవేళ ప్రీమియం రిఫండ్ థ్రెషోల్డ్ కన్నా ఎక్కువ ఉంటే అది తొంభై వేల రూపాయలు అవుతుంది. ఈ పద్ధతిలో సర్దుబాటు చేసిన గ్యారంటీడ్ సరెండర్ విలువ తొంభై వేల రూపాయలకు తగ్గుతుంది. దీనికి అదనంగా ఆ ఇరవై ఒక్క వేల రూపాయలని కలిపితే మొత్తం లక్షా పదివేల రూపాయలకు చేరుతుంది. ఈ పద్ధతిలో రామన్ పాలసీని సరెండర్ చేస్తే అతను లక్షా పదివేల రూపాయలు తిరిగి పొందుతాడు. కానీ ప్రస్తుత నిబంధనల ప్రకారమే చూస్తే యాభై రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే తిరిగి అందుకోగలడు. సో కొత్త నియమాలు అమల్లోకి వచ్చిన తర్వాత రామన్ అందుకునే సరెండర్ విలువ రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. అయితే ఇది కేవలం అంచనా మాత్రమే. ఎందుకంటే వివిధ కంపెనీలు తమ సరెండర్ విలువలను వేరువేరుగా నిర్ణయిస్తాయి. ట్యాక్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పర్ట్ అయిన బల్వంత్ జైన్ చెప్పిన దాన్ని చూస్తే ప్రస్తుత నిబంధనల ప్రకారం పాలసీని సరెండర్ చేయడం ద్వారా పాలసీదారు భారీ నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. దీనివల్ల బీమా కంపెనీలు భారీ లాభాలను ఆర్జిస్తాయి. ఐఆర్డీఏ కొత్త నిబంధనలు అమలు చేసిన తర్వాత పాలసీదారులకు ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. పైగా బీమా కంపెనీలను కాస్త అదుపులో ఉంచినట్టు అవుతుంది. పాలసీని సరెండర్ చేయాలనే ఆప్షన్ను అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఉపయోగించాలని జైన్ చెప్తారు. ఎందుకంటే సరెండర్ విలువ ఎప్పుడూ నష్టాన్ని కలిగించే ఒప్పందంగా మారుతుందని మర్చిపోకూడదు. మీరు మెచ్యూరిటీకి ముందే పాలసీని ఫోర్క్లోజ్ చేస్తే, అంటే మెచ్యూరిటీకి ముందే పాలసీని సరెండర్ చేస్తే మీకు నష్టం తప్పదు. ఎందుకంటే పాలసీని గడువు కన్నా మీరు ముందే సరెండర్ చేస్తే మీరు అప్పటి వరకు చెల్లించిన మొత్తం ప్రీమియంలో తిరిగి కొంత మొత్తాన్ని మాత్రమే పొందుతారు. కాబట్టి పాలసీని కొనుగోలు చేసేటప్పుడు సరెండర్కి సంబంధించిన నిబంధనల గురించి మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. అలాగే మీరు పాలసీని పూర్తి కాలం పాటు కొనసాగిస్తామని అనుకున్నప్పుడే దాన్ని కొనుగోలు చేయండి.